Hey guys, Telugu Titans మరొక రికార్డ్ ని క్రియేట్ చేశారు. గైస్, ఈ సీజన్ లో తెలుగు టైటాన్స్ టాప్ ఫోర్ లో క్వాలిఫై అవడం జరిగింది. ఫస్ట్ నుంచి మనం దానికోసమే ఏం చేస్తున్నాం అండ్ ఫైనల్లీ ఫైనల్లీ అది సక్సెస్ఫుల్ గా నెరవేరిందని చెప్పుకోవచ్చు. బట్ దీని క్రెడిట్ మొత్తం యూపీ యోధాస్ టీమ్ కి అప్పగించాలి. What a match guys, అద్భుతంగా ఆడారు. వాళ్ళకంటే ఎంతో స్ట్రాంగెస్ట్ టీం అయిన యూబంబాని త్రీ పాయింట్స్ తేడాతో మట్టి కరిపించి తెలుగు టైటాన్స్ కి టాప్ ఫోర్ స్పాట్ ని అప్పగించడంలో U P Yoddhas played a crucial role. ఈ మ్యాచ్ లో స్టార్టింగ్ లో పాయింట్స్ డిఫరెన్స్ యూబంబా దగ్గర ఎక్కువ ఉన్న బట్ యూపీ యోధాస్ అద్భుతంగా కంబ్యాక్ చేసి తెలుగు టైటాన్స్ కి టాప్ ఫోర్ అందించడంలో చాలా ఇప్పటిదాకా ఒక లెక్క, బట్ ఇప్పటి నుంచి ప్లే ఆఫ్ స్టేజ్ లో చాలా జాగ్రత్తగా ఆచితూచి తెలుగు టైటాన్స్ ప్లే చేయాల్సి ఉంటుంది. ఎందుకంటే స్ట్రాంగెస్ట్ టీమ్స్ అన్ని PLAYOFFS కి చేరుకున్నాయి. ఇప్పుడు ఆ ఎయిట్ టీమ్స్ లో కేవలం రెండు టీమ్స్ మాత్రమే ఫైనల్స్ ఆడతాయి. ఆ రెండు టీమ్స్ లో తెలుగు టైటాన్స్ ఉండడం చాలా చాలా ఇంపార్టెంట్. ఇప్పటిదాకా వీక్నెస్ గా ఉన్న ప్రతి ఒక్క దాన్ని స్ట్రెంత్ గా మార్చాలి. టూ డేస్ తెలుగు టైటాన్స్ కి గ్యాప్ ఉంది. ఆ టూ డేస్ లో అద్భుతంగా ప్రిపేర్ అయ్యి తెలుగు టైటాన్స్ బెంగళూరు బుల్స్ ని ఓడించాలి అని ప్రతి ఒక్క తెలుగు టైటాన్స్ ఫ్యాన్స్ కోరుకుంటున్నారు. ఇప్పుడు ప్లే ఆఫ్ షెడ్యూల్ తో పాటు ఏ ఏ టీమ్స్ విన్ అవ్వచ్చు, ఏ ఏ టీమ్ కి ఎంతెంత ఛాన్సెస్ ఉన్నాయి అనే దాన్ని ప్రెడిక్ట్ చేయడానికి ట్రై చేద్దాం. And Telugu Titans twenty sixth nine o'clock కి ఆడబోతుంది అగెనెస్ట్ బెంగళూరు బుల్స్ తో. ఈ మ్యాచ్ తెలుగు టైటాన్స్ కి విన్ అవడానికి ఏమేమి స్ట్రాటజీస్ ప్లే చేయాలన్న వీడియో రేపు మీ ముందుకు వస్తుంది. అంతకంటే ముందు ఇలాంటి అప్డేట్స్ మిస్ అవ్వకుండా ఉండాలంటే ఇప్పుడే నా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోతాం. PLAYOFFS లో first match Haryana Steelers versus Jaipur Pink Panthers తలపడతారు. ఈ మ్యాచ్ లో మెయిన్ గా జైపూర్ పింక్ ప్యాంథర్స్ విన్ అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే హర్యానా స్టీలర్స్ దగ్గర అద్భుతమైన డిఫెన్స్ ఉంది. బట్ రైడింగ్ డిపార్ట్మెంట్ లో Shivam Patare, the backbone of Haryana Steelers, miss అవ్వడం జరిగింది. ఈ మ్యాచ్ లో వస్తాడా రాడా అన్నది mainly doubt. But according to my source Shivam Patare రాకపోవచ్చు. శివం పటారే ఇంజురీ కొంచెం సివియర్ గానే కనబడుతుంది. అండ్ శివం పటారే రాకపోతే ఆ జట్టు చాలా చాలా స్ట్రగుల్ అయ్యే అవకాశం ఉంటుంది. And on the other side Jaipur Pink Panthers raiding అద్భుతంగా ఉంది. రైడింగ్ డిపార్ట్మెంట్ లో నితిన్ ధన్కర్ అండ్ అలీ సమాధి ఉన్నారు. వాళ్ళిద్దరూ ప్రూవెన్ రైడర్స్. సో హర్యానా స్టీలర్స్ కి కష్టాలు తప్పకపోవచ్చు. సో ఈ మ్యాచ్ లో జైపూర్ పింక్ ప్యాంథర్స్ విన్ అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ట్వంటీ ఫిఫ్త్ నే నైట్ నైన్ ఓ క్లాక్ కి యూబంబా అండ్ పట్నా పైరేట్స్ మ్యాచ్ జరగబోతుంది. ఈ మ్యాచ్ లో యూబంబా స్ట్రాంగెస్ట్ సైడ్ గా ఉంది అండ్ మెయిన్లీ యూబంబాయే విన్ అయ్యే అవకాశం ఉంది. అండ్ ఈ మ్యాచ్ కనుక యూబంబా విన్ అయితే twenty sixth first match U Mumba versus Jaipur Pink Panthers ఉండే అవకాశం ఉంది. ఇది జస్ట్ నా ప్రిడిక్షన్ మాత్రమే, ఎంతవరకు కరెక్ట్ అవుతుంది అన్నది వెయిట్ చేసి చూడాల్సిందే.
అండ్ అదే రోజు నైన్ ఓ క్లాక్కి మన match Telugu Titans versus Bengaluru Bulls match. ఈ మ్యాచ్ నా ప్రిడిక్షన్ వరకు తెలుగు టైటాన్స్ విన్ అయ్యే అవకాశం ఉంది. ఇప్పటిదాకా వీక్నెస్ అన్ని స్ట్రెంత్ గా మార్చుకుని తెలుగు టైటాన్స్ వస్తారని నేను ఆశపడుతున్నాను. అండ్ బెంగళూరు బుల్స్ కూడా మనం తక్కువ అంచనా వేయకూడదు. అద్భుతమైన రైడింగ్ వాళ్ళ సొంతం. అలీరిజా, ఆశిష్ మాలిక్, ఆకాష్ షిండే ఉన్నారు. వాళ్ళ ముగ్గురిని తెలుగు టైటాన్స్ డిఫెన్స్ అద్భుతంగా కట్టడి చేయాలి. లేకపోతే తెలుగు టైటాన్స్ కి మరో పరాజయం పాలవ్వచ్చు. బట్ తెలుగు టైటాన్స్ ఈ మ్యాచ్ కి టూ డేస్ గ్యాప్ ఉంది కాబట్టి మంచిగా ప్రిపేర్ వస్తుందని నేను అనుకుంటున్నాను. అండ్ ఆ మ్యాచ్ లో విన్ అయిన టీం ప్లేయర్స్ మొత్తంలో విన్ అయిన టీంతో ప్లే చేస్తారు. అండ్ ఆ మ్యాచ్ లో విన్ అయిన టీం మరలా తెలుగు టైటాన్స్ తో ప్లే చేస్తారు. సో స్ట్రక్చర్ అనేది చాలా పెద్దగా ఉంది. First match Telugu Titans win అయితే నెక్స్ట్ ఇంకొక రెండు మ్యాచ్లు విన్ అయితే తెలుగు టైటాన్స్ ఫైనల్ కి వెళ్ళొచ్చు. బట్ ఫైనల్స్ కి వెళ్ళడం తెలుగు టైటాన్స్ కి అంత ఈజీ అయిన విషయం కాదు. ఎందుకంటే దబాంగ్ ఢిల్లీ ఆర్ పునేరి పల్టాన్స్ ఒక స్టేజ్ లో ఆగిపోతారు. ఒకవేళ దబాంగ్ ఢిల్లీ ఆ మ్యాచ్ లో గెలిచి ఫైనల్ కి వెళ్తే Puneri Paltans on the other side ఆగిపోతారు. పునేరి పల్టాన్స్ డిఫీట్ చేయాలంటే తెలుగు టైటాన్స్ స్ట్రాటజీస్ అన్ని ప్రిపేర్ చేసుకొని రావాలి. బట్ ఇది తెలుగు టైటాన్స్ కి దొరికిన one of the best opportunity అని చెప్పుకోవచ్చు. ఇప్పటిదాకా లెవెన్ సీజన్స్ లో దొరకని అవకాశం ఇప్పుడు తెలుగు టైటాన్స్ దగ్గర టీం ఉంది, మంచి కోచ్ ఉన్నారు. ఫోకస్ చేసి ఆడితే తెలుగు టైటాన్స్ ఈ సీజన్ లో championship సాధించి తెలుగు టైటాన్స్ ఫ్యాన్స్ అందరికీ ఒక ట్రీట్ ఇవ్వాలని ప్రతి ఒక్క తెలుగు టైటాన్స్ ఫ్యాన్స్ కోరుకుంటున్నారు. తెలుగు టైటాన్స్ విన్ అవుతుందా లేదా మీరు కింద కామెంట్ చేయండి. అలాగే ఈ ఛానల్ కి సబ్స్క్రైబ్ చేయండి గైస్. PLAYOFFS లో వచ్చే ప్రతి ఒక్క అప్డేట్ ఈ ఛానల్లో నేను పోస్ట్ చేస్తాను. సో ఈ ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. Thank you guys, thank you for watching this video till now.